Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో శ్రీ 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 షిరిడి సాయిబాబా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం డోన్. ఈరోజు సాయిబాబా గుడికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ సాయిబాబా ప్రాణ ప్రతిష్ఠ విగ్రహం నెలకొల్పుతున్నారు. చాలా అంగరంగ వైభవంగా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ గుడి కూడా చాలా కోట్ల రూపాయలతో ఖర్చు చేసి ఇక్కడ గుడి కట్టించడం అయితే జరిగింది. ఈరోజు అయితే నేను పొద్దునైతే పనులన్నీ చూసుకొని సాయంత్రం టైంలో అయితే వెళ్ళాను ఫ్రెండ్స్. పొద్దున హడావిడి హంగామా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మందిలో చూసినట్లు ఉండదనే ఉద్దేశంతో నా టైం వీలు చూసుకొని కరెక్ట్ టైమింగ్ అయితే పోయినాను ఫ్రెండ్స్. చాలా ఫ్రీగా అయితే దర్శనం అయిపోయింది. ఫస్ట్ మనం గుళ్ళోకి ఎంటర్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కానీ సరే ఫస్ట్ పూజ వచ్చేసి గణపతికి కాబట్టి గణపతిని దర్శించుకొని ఇప్పుడు సాయిబాబా దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. సాయిబాబాని దర్శించుకొని మనం మొక్కులన్నీ కూడా తీర్చుకున్నాం. చాలా సూపర్గా డెకరేట్ చేసినారు. అందులో సాయిబాబా విగ్రహాన్ని కూడా చాలా సూపర్ సూపర్గా అయితే చేసినారు ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. మనకి సాయిబాబా గుడి అయితే అందుబాటులోకి వచ్చింది ఫ్రెండ్స్. సాయిబాబా గుడి అంటే చాలా చాలా మందికి ఉండలేదు. భక్తి ఉన్నా కానీ మనకి గుడి దర్శించుకోవడానికి గుడి అయితే ఉండలేదు. ప్రస్తుతానికైతే శ్రీ రామచంద్ర మాలిక్ బాబా గుడి దగ్గర అయితే సాయిబాబాని మనం దర్శించుకుంటుంటే ఇప్పుడు మనకి అందుబాటులో ఎక్స్పెషల్గా చాలా విశాలమైన ప్లేస్లో అయితే సాయిబాబా మందిరాన్ని అయితే మనకి ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. మన గుళ్ళో కొద్దిసేపు నిశ్శబ్దం అయితే పాటించాలి.
పోయింటి కదా.
సాయిబాబా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ సెల్ఫీలు దిగి కొద్దిగా మనం అక్కడ అట్లా ఫోటో దిగితే బాగుంటుంది. మన గుడిని మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటాం. ఫస్ట్ రోజు కాబట్టి చాలా ఉత్సాహంగా ఈ గుడిని అయితే దర్శించడం జరిగింది ఫ్రెండ్స్. సాయిబాబా కృప మనతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ చాలా మనశ్శాంతిగా సుఖ సంతోషాలుగా జీవించాలని కూడా నేను అందరినీ కూడా నేను అనుకుంటాను. ఇప్పుడు ధర్మవరం సుబ్బారెడ్డి అన్న గారు, గౌరీ చరిత గారు, వాళ్ళ ఆయన అందరూ కలిసి మేళ తాళాలతో వస్తున్నారు. ప్రముఖులు అయితే పొద్దున్న నుంచి వస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరు టైం వీలు ఉన్నప్పుడల్లా వాళ్ళు వచ్చిపోతుంటారు. చాలా సుశివా సుశిశాల విశాలమైన ప్లేస్లో అన్ని టెంట్లు వేసి భోజనాలు కూడా అరేంజ్ చేయడం జరిగింది. సాయిబాబా బయటి ప్రదేశం అయితే ఇది చాలా బయట వరండా కానీ బయట ప్లేస్ కూడా చాలా ఫ్రీడమ్ అయితే బాగుంది ఫ్రెండ్స్. ఫ్రీగా ఉంది, ఓపెన్ ప్లేస్ కాబట్టి, అందులో హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి చాలా బాగా అనిపించింది. గుడి అయితే చాలా ఎక్సలెంట్ అయింది అనిపించింది. ఎందుకంటే ఇంత పెద్ద గుడి అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంచుమించు ఒక రెండు మూడు ఎకరాల పైనే ఉంటుందని నా నా అంచనా మేరకు అయితే. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది ఫ్రెండ్స్. ఆ కన్స్ట్రక్షన్ అవి కట్టెలన్నీ కూడా తీసేయలేదు. కానీ మంచి రోజులు ఉన్నందువల్ల గుడి ప్రారంభోత్సవం అయితే కంప్లీట్ చేసినారు. పక్కన టెంకాయ చెట్లు అయితే ఏమంటే డెకరేషన్ కానీ చాలా బాగా వేసినారు. చూద్దాం ఫ్రెండ్స్, ముందుకెళ్తే ఇంకా కొత్త కొత్తగా ఏమనిపిస్తుందో మనం కూడా చూస్తే లైటింగ్లు కానీ అన్నీ డెకరేషన్ కానీ బాగా చేసినారు. మన సాయిబాబా గుడి అయితే డోనులో ఎవరైతే ఈ రోజైతే రాలేకపోయి ఉంటారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు టైం ఉన్నప్పుడైతే వచ్చి ఒకసారి గుడి మొత్తం అయితే చూసి వెళ్ళండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది ఈ రోజైతే నేను. మీరు కూడా ఎప్పుడన్నా ఫ్రీ టైంలో వెళ్ళండి. నేషనల్ హైవేకి దగ్గర కాబట్టి అక్కడ కార్లు, లారీలు, బస్సులు అట్లా పోతూ ఉంటాయి. అన్నీ కూడా మనం ఇక్కడ హైట్ మీద నుంచి చూస్తుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇది ఫ్రెండ్స్ గుడి కూడా ఇంకా కొద్దిగా పైన కన్స్ట్రక్షన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతే బాగుంటుంది. ఇప్పటికైనా కానీ చాలా ఎక్సలెంట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది కానీ చూడండి, మొత్తం అయితే రౌండ్ మీకు చూపించినాను గుడి పరిసర ప్రాంతాలు కూడా చాలా పచ్చదనంతో చెట్లు అట్లా నాటినారు.
సాయంత్రం ఐదున్నర టైంలో అయితే అక్కడికి వెళ్ళినాను ఫ్రెండ్స్. ఐదున్నర నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ అంతా మొత్తం అక్కడ స్టే చేసినాను. మొత్తం ఆరున్నర ఏడు కల్లా మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరినాను ఫ్రెండ్స్. నైట్ డెకరేషన్ కూడా చాలా గుడి బాగా చేసినారు. నేను చూ నైట్ వీడియో కూడా పెట్టినాను. కొద్ది సె సెకండ్లో మీకు అప్డేట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పక్కనే కూడా శివాలయం, చిన్నగా అయితే శివాలయం కూడా నిర్మించినారు. ఈ గుడి అయితే చాలా చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్ అయితే ఉంది. మీరు కానీ లేదంటే ఇక్కడ పక్కన విలేజెస్ కానీ వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కానీ ఇక్కడికి ఒకసారి విజిట్ అయ్యి చూడండి. బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇది నైట్ వ్యూ, గుడి నైట్ నైట్ టైం ఇలా అయితే డెకరేట్ చేసినారు. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే శ్రీ రామచంద్ర మాలిక్ బాబా గుడిలో ఉన్నటువంటి సాయిబాబా. మనకి ఎస్పెషల్గా అయితే సాయిబాబా మందిరాన్ని అయితే ఇప్పుడు సొంతంగా అయితే నిర్మించుకున్నాం ఫ్రెండ్స్. Thanks for watching మీ కృష్ణ. మళ్ళా విలేజ్ కల్చర్ వీడియోస్లో ఇట్లా కొత్త కొత్త వీడియోస్ అయితే వస్తుంటాయి. మన వీడియోస్ అన్ని కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. మన లైక్లు కొడితే మన వీడియోస్ దేశాల నుంచి విదేశాలకు కూడా దాటి దాటిపోవాల. అట్లా లైక్ చేసి సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను friends. Thanks for watching. Thank you so much everyone.